ఇక మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని గురుకుల్ ఎయిడెడ్ స్కూల్ దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. 1939లో బన్సీలాల్ వ్యాస్ స్థాపించినటువంటి ఈ చారిత్రాత్మకమైనటువంటి పాఠశాల ప్రస్తుతం శిథిల వ్యవస్థకు చేరుకుంది. గత దశాబ్ద కాలంలో అడ్మిషన్లు, ఉపాధ్యాయుల కొరతతో స్కూల్ ప్రభావం తగ్గింది. ఈ విద్యా సంవత్సరంలో కేవలం 18 మంది విద్యార్థులు నమోదు చేసుకోగా హాజరవుతున్నటువంటి 10 మంది మాత్రమే ఉన్నారు. పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో అన్ని సబ్జెక్టులు బోధించడానికి ఉపాధ్యాయులు లేకపోవడంతో ఈ 10 మంది పిల్లల భవిష్యత్తు ఆగమ్య గోచరంగా మారింది.
ఎక్కడైనా మీకు ఇట్లా అన్యాయం చేయను, వేరే ఎక్కడ స్కూళ్ళల్లో కూడా మీకు మళ్ళీ న్యాయం చేస్తాను అన్ననా, న్యాయం చేస్తాను లేదా, మీ భవిష్యత్తు అదవుతుందని చెప్పేసి క్యాజువల్ మాటలు సార్ ఇదంతే. దీన్ని వీళ్ళు దాన్ని బెదిరిస్తున్నారని చెప్పి ఇళ్ళలో పోయి చెప్పడం ఏంటంటే కేవలం.
ఈ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు 10th class వరకు ఉన్నటువంటి విద్యార్థులు రాత్రి 7-8 గంటల ప్రాంతంలో ఇంటికి రావడం జరిగింది. వాళ్ళు నా దగ్గరికి వచ్చి మమ్మల్ని టీసీలు తీసుకొని వెళ్ళిపోమని చెప్తున్నారు, మా తల్లిదండ్రులను పిలిచి లెటర్ రాసి ఇవ్వమని చెప్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ క్లాసులు ఏమైనా ఏమున్నా ఏం లేకున్నా మేము డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. గతంలో సుధీర్ రెడ్డి గారు కాంపౌండ్ వాల్ కట్టేయడం జరిగింది. ఇప్పుడు వజ్రేష్ యాదవ్ గారు కాలేజీ కోసం అని చెప్పేసి ఒక బిల్డింగ్ 1,50,00,000 రూపాయలు అది వెచ్చించారు గవర్నమెంట్ నుంచే. మా ఉద్దేశం ఏంటంటే ఇది 4 మండలాలు, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టున్నటువంటి 4 మండలాలు, కీసర కావచ్చు, ఘట్కేసర్ కావచ్చు, బీబీనగర్ కావచ్చు, మేడిపల్లి, అవన్నీ కూడా సుమారు ఈ దానికి అనుకూలంగా ఉన్నటువంటి క్యాంపస్ ఇది. ఎంత లేదన్నా ఇలా సీట్లు దొరికేది కాదు. ఇంతకు మొదలు సీట్ కావాలంటే పైరవీలు చేయాల్సిన అవసరం ఉండేది. ఈ గురుకుల కళాశాలలో సీట్ కావాలంటే. ఇవాళ దీన్ని ఏం చేస్తున్నారు అంటే ఈ దాని వెనుక ఎవరు అనేది అర్థమైతలేదు. ఇప్పుడు ఉన్నటువంటి హెడ్ మాస్టర్ ఏదైతే ఉన్నదో ఆమె ఎవరైతే ఉన్నారో రజనీ గారు, ఆమె గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు 300 మంది స్టూడెంట్స్ ఉండేది. అప్పుడు ఆ 300 మంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు టీచర్లు లేకుంటే కూడా కేఎల్ఆర్ గారు ఒక 5 మంది టీచర్లు ఇవ్వడం జరిగింది. ఆయన సొంత నిధులు ట్రస్ట్ నుంచి ఇచ్చుకుంటా నడిపేయడం జరిగింది. ఆమె ఏం చేస్తుందంటే ఇయర్ ఇయర్కు మెల్లగా క్లాసులు అయిపోతుంటే ఈ పిల్లలకు టీసీలు ఇచ్చుకుంటే ఎలగొట్టుకుంటూ వస్తుంది.
గురుకుల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు కె రజని మాట్లాడుతున్నానండి. నేను 2004లో ఇక్కడ గ్రేడ్ 1 హిందీ పండిట్గా వచ్చాను. వచ్చినప్పటి నుంచి ఒక 10 years grade 1 Hindi పండిట్గా పనిచేశాను. 2013 నుంచి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. గత 10 సంవత్సరం నుంచి ఇక్కడ సబ్జెక్ట్ టీచర్స్ లేకపోవడం వల్ల విద్యార్థులు వేరే స్కూళ్ళకు వెళ్ళిపోవడం జరుగుతున్నది. రీసెంట్గా కొందరు విలేజ్ ఉన్న స్థానికంగా ఉన్న కొంతమంది టీచర్లను అపాయింట్మెంట్ చేశారు. వాళ్ళు అనుకోకుండా 3 months పనిచేసి జీతాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు మానేయడం వల్ల పిల్లలకు వేరే సబ్జెక్ట్స్ లేకపోవడం వల్ల వేరే స్కూల్స్కు వెళ్తామని నన్ను అడిగినారు. నేను మీ యొక్క తల్లిదండ్రులను తీసుకొని వచ్చి మాట్లాడవలసిందిగా కోరినాను. ఈ దీనిలో భాగంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు ఉన్న మొత్తం టోటల్ ఎన్రోల్మెంట్ చూసినట్లయితే ప్రైమరీ స్కూల్లో 0 ఎన్రోల్మెంట్ ఉంది. హై స్కూల్లో 13 విద్యార్థులే ఉన్నారు. ఈ విద్యార్థులకు సరైన న్యాయం అనేది జరగడం లేదు.
గురుకుల్ పాఠశాల ఘట్కేసర్ పాఠశాలకు విజిట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పాఠశాలకు వచ్చినట్టుగా విషయం తెలిసింది. అందుకే ఈ పాఠశాలను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ పాఠశాలలో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్రోల్మెంట్ అనేటువంటిది మరి తగ్గిపోవడం అనేటువంటిది ఒక ప్రధాన అంశంగా ఉండింది. ఈ సంవత్సరం మనకి ప్రాథమిక పాఠశాల, అదేవిధంగా ఉన్నత పాఠశాల రెండు కూడా ఈ ప్రాంగణంలోనే నడుస్తున్నాయి. అయితే ఇక్కడ కేవలం ఒక హిందీ సీనియర్ పండిట్, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ హిందీకి సంబంధించి 2 పోస్టులు మాత్రమే టీచింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఒక పీఈటీ పోస్ట్ కూడా ఉన్నది, జూనియర్ అసిస్టెంట్, తర్వాత ఆఫీస్ సబార్డినేట్ ఉన్నారు. ఈ 5 మంది ఉద్యోగులతోటి ఈ యొక్క విద్యా సంస్థ నడుస్తున్నది. చాలా వరకు తల్లిదండ్రులు మరి సబ్జెక్టుకు సంబంధించినటువంటి టీచర్స్ లేరు అనే ఆలోచన కావచ్చు. ఎన్రోల్మెంట్ అనేది మనకు ఒక 18 వరకు